రాజ్యాంగ ఉల్లంఘన ఉల్లంఘనలో మోడీ ఫస్ట్, ఇది కరెక్ట్. ఉల్టా కాంగ్రెస్పై ఆరోపణలు దారుణం, సభను తప్పుదో పట్టించేలా కూడా వ్యాఖ్యలున్నాయి. స్పీకర్కు లేఖ రాసినటువంటి కాంగ్రెస్ నేత మాణిక్యం ఠాకూర్, రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్నటువంటి మోదీ ప్రభుత్వం రాజ్యాంగానికి అతిపెద్ద వ్యతిరేకి కాంగ్రెస్ పార్టీ అని మోడీ చేస్తున్నటువంటి ఆరోపణలపైన కాంగ్రెస్ ఇవాళ మండిపడుతోంది. ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు కళ్ళబొల్లి మాటలు చెప్తుందంటూ కూడా ప్రధాని మోదీ విమర్శించినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ లేఖాస్త్రం సంధించింది. ఎంపీ అనురాగ్ ఠాకూర్ సత్యదూరమైనటువంటి ప్రకటనలు చేస్తూ సభను తప్పుదోవ పట్టించారని లోక్సభ స్పీకర్కు ఓం బిర్లాకు కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎంపీ మాణిక్యం ఠాకూర్ లేఖ రాశారు. రాజ్యాంగంలోని వన్ ఫిఫ్టీన్ ఆబ్లిక్ వన్ నిబంధన ప్రకారం వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ నిబంధనల ప్రకారం ఎవరైనా ఎంపీ సభలో అసత్య ప్రకటనలు చేస్తే సభాముఖంగా వాటిని తూర్పార పట్టాలని ఎవరైనా సభ్యులు భావించినప్పుడు ఆ అంశాన్ని లేవనెత్తక ముందే సభాపతికి లేఖ రాయాల్సి ఉంటుంది. చర్చ జరిపిన తర్వాత ఆ ప్రకటనలు తప్పని నిరూపిస్తే రికార్డుల నుంచి ఆ వ్యాఖ్యలను తొలగిస్తారు. మంగళవారం ప్రధాని మోదీ లోక్సభలో మాట్లాడుతూ మహిళలకు నెల రూపాయలు నెలకు ఎనిమిది వేల ఎనిమిది వేల ఐదు వందలు ఇస్తామని కాంగ్రెస్ తప్పుడు వాగ్దానం చేసిందని కూడా అన్నారు. ఆ అంశాన్ని ఠాకూర్ లేఖలో ప్రస్తావించారు. విజయం సాధించి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇస్తామని చెప్పామని, అది తప్పుడు వాగ్దానం ఎలా అవుతుందంటూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రశ్నిస్తోంది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ ఒంటరిగా పోటీ చేసినటువంటి రాష్ట్రాల్లో పదహారు చోట్ల ఓట్ షేర్ పడిపోయిందని మోదీ అన్నారని, అయితే హిమాచల్, కర్ణాటక, తెలంగాణ తదితర రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఓట్ షేర్ అనూహ్యంగా పెరిగిందని, మోదీవి తప్పుడు ప్రకటనలు కాదా అంటూ కూడా ప్రశ్నించారు. మోదీ హయాంలో ఆర్మీ జవాన్లకు బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లను కేంద్రం సమకూర్చలేదని ప్రధాని నరేంద్ర మోదీ అనడం ఏమాత్రం సరికాదని, అప్పట్లో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు కొరత ఉన్న మాట వాస్తవమే అయినప్పటికీ అసలు జాకెట్లే లేవని చెప్పడం సమంజసం కాదన్నారు. ముంబై దాడుల సమయంలో స్థానిక పోలీసులకు కూడా బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు సమకూర్చామని చెప్పారు. ఇండియన్ ఆర్మీకి రిటైర్ జెట్లను కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదని మోదీ చెప్పడంలో ఎలాంటి వాస్తవం లేదని, యూపీఏ అధికారంలో ఉన్నప్పుడు Jaguar, MiG twenty nine, M S U thirty, Mirage two thousand లాంటి టైర్ జెట్లతో కూడా, అంటే ఫైటర్ జెట్లతో కూడా న్యూక్లియర్ బాంబులు, అగ్ని, పృథ్వీ, ఆకాశ్ నాగ్, త్రిశూల్ వంటి బ్రహ్మోస్ లాంటి అద్భుతమైన షిప్పులు అందిస్తా అందుబాటులో ఉంటాయన్నారు. అంటే ఈ వ్యవహారం అంతా చూస్తూ ఉంటే మోడీ మొన్న చేసినటువంటి స్పీచ్లో భాగంగా దాన్ని ఖండించే ప్రయత్నం చేశారు. రాజ్యాంగ ఉల్లంఘన మోడీ చేస్తున్నాడు, తప్పుడు ప్రకటనలు మోడీయే చేస్తున్నాడు సభ ఆధారితంగా, అంటే పార్లమెంట్లో కాంగ్రెస్ తప్పుడు హామీలు కానీ తప్పుడు కానీ లేకుంటే రాజ్యాంగం ఉల్లంఘన కానీ చేయట్లేదని చెప్పే ప్రయత్నం చేశారు.